క్రీస్తు నామమున మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారు అని చెప్పేసి ఈ సమయంలో నేను అనుకుంటున్నాను. ఈరోజు మరొక విషయము ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఏంటి అంటే, మీరు చూశారు కాబట్టి టైటిల్లో దానికి సంబంధించినటువంటి విషయాలు కొన్ని మనము తెలుసుకునే ప్రయత్నము చేద్దాము. ఆ రోజు జరిగినటువంటి సెమినార్ ఏదైతే ఉందో, సహోదరుడుగా, పాస్టర్గా సంఘాన్ని, అదేవిధంగా సంఘంలో మంచి వాక్యాలను అందజేస్తున్నటువంటి దైవ సేవకులు విజయ్ ప్రసాద్ రెడ్డి గారు, ఆయన అందిస్తున్నటువంటి మాటలు, ఆయన అందిస్తున్నటువంటి పాటలు అన్నీ కూడా చాలా ఆధ్యాత్మికంగా ఉంటాయి. కొంతమంది ఆయనను అభినందిస్తారు, ఇంకా కొంతమంది ఆయనను విమర్శిస్తారు. మనము విమర్శించడానికి రాలేదు, కానీ అభినందించడానికి వచ్చామని ఈ సమయంలో తెలియపరుస్తాను. ఎలా అంటే, మన జరిగినటువంటి ఈ సెమినార్ ఏదైతే ఉందో ఆ సెమినారు చాలా అద్భుతంగా జరిగింది అని నేను అనుకుంటున్నాను. అందులో ఉన్నటువంటి మీరు, అక్కడ ఉన్నటువంటి మీరు అందరూ కూడా చాలా చాలా విషయాలు విని ఉంటారు దానికి సంబంధించి. అయితే అక్కడ జరిగినటువంటి ప్రతి దానిని బట్టి నేను మాట్లాడడం లేదు, కానీ అక్కడ జరిగినటువంటి డిబేట్లో బ్రదర్ షఫీ గారు రావడము, అదేవిధంగా అక్కడ కొన్ని విషయాలు వాళ్ళు చర్చ చేసుకొని మాట్లాడడము చూసినప్పుడు ఈ లోకానికి కావలసినటువంటి ప్రతి ఒక్కరిలో ఉండవలసినటువంటి మానత్వాన్ని వాళ్ళు తెలియపరచాలని ఆశపడ్డారు. మంచి విషయాలే తెలియపరిచారు. నాకు తెలిసి అది two hours two and half hours ఉంటుంది. అందులో చాలా ప్రాముఖ్యమైనది నాకు తెలిసి ఒక మూడు సెమినార్లు ఈ జనవరిలో చూసి ఉంటారు మీరు. ఒకటి వచ్చేసి బ్రదర్ జేమ్స్ గారిది, రెండవది వచ్చేసి బీవైఓలో ఉన్నటువంటి జయశాల గారిది, మూడవది వచ్చేసి బ్రదర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారిది. ఈ మూడు మీరు చూసి ఉంటారు. ఈ మూడిలో నాకు హైలైట్ అనిపించింది ఏది అంటే, ఆ బ్రదర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారిది నాకు చాలా నచ్చింది. ఎందుకు అంటే ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ వాళ్ళ సంఘాలను బలపరుచుకుంటూ వాక్యాలను అయితే అందిస్తున్నారు. కానీ ఆ వాక్యాలను అందించే దాంట్లో ఒక వ్యక్తిని మనము పోగు చేసుకొని రప్పించుకొని ఆ వ్యక్తి ద్వారా అనేక విషయాలు తెలుసుకోవాలి, సంఘానికి తెలియపరచాలి, సమాజానికి తెలియపరచాలి. అసలు సమాజంలో ఏం జరుగుతుంది, ఈరోజు మంచి చేసేవారు కన్నా సమాజాన్ని పాడు చేసేవారు, సమాజంలో ఉన్నటువంటి విషయాలను గమనించినప్పుడు దానిని దీన్ని సమాజాన్ని, సమాజంలో ఉన్నటువంటి మనుషులను, అక్కడ జరుగుతున్నటువంటి దృశ్యాలు, విషయాలను వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని పరిశీలన చేసినప్పుడు చాలా మంది మేము మేలు చేస్తాము, మంచిది చేస్తాము అనుకుంటారు. కానీ మేలు మంచిది ఏదైనా ఉంది అంటే అది మీరు కులము పేరు ఎత్తకుండా, మతము పేరు ప్రస్తావన చేయకుండా మాట్లాడగలిగేది, దాని గురించి వివరించగలిగేది, మీరు మంచి పనులు ఏవైనా చెయ్యాలి అనుకుంటే అందులో చేయొచ్చు. ఎందుకు ఆ విజయప్రసాద్ రెడ్డి అన్న గారిని నేను అభినందిస్తున్నాను అంటే షఫీ గారి ద్వారా చాలా విషయాలు ఈయన లేవనెత్తాడు, ఆయన జవాబు ఇచ్చాడు. ఒక ఈ లోకానికి కావలసినటువంటి ప్రేమ అది యేసు యేసుక్రీస్తు గురించి తెలియపరచడంలో చాలా కీలకమైన పాత్రలుగా వీళ్ళు రెండు పాత్రలు పోషించడం చాలా ఆ చాలా ముఖ్యమైనటువంటి విషయము. కాబట్టి వీళ్ళ గురించి చెప్పాలంటే మనకు చాలా చాలా విషయాలు ఉన్నాయి. కానీ అందులో ఈ విజయప్రసాద్ రెడ్డి అన్న గారు ఎందుకు అంటే ఆయన కొన్ని సందేశాలు, కొన్ని మాటలు ఉంటాయి, అది చాలా ప్రభావితము చేస్తాయి. ఈరోజు మీరు క్రైస్తవుల్లో చూడండి, అన్యులలో చూడండి, ఎవరైనా ఎక్కువగా ఇష్టపడుతున్నారు అంటే అందులో ఒక వ్యక్తి ఎవరు అంటే బ్రదర్ విజయప్రసాద్ రెడ్డి గారు. ఆయన ఆయనను కూడా ఎక్కువగా ఇష్టపడతారు, ఆయన కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. అలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళను మనం తప్పనడం లేదు. కానీ ఇప్పుడు దీని నుంచి ఆ ఒక ఆయన ఒక మాట అన్నాడు. ఎవరు అంటే జాన్ పాల్ అనే ఒక వ్యక్తి. ఈ జాన్ పాల్ అనే ఒక వ్యక్తి ఆ దీని గురించి విమర్శించాడు. కానీ వాస్తవంగా చెప్పాలనుకుంటే నాకు తెలిసి ఇది చాలా హైలైట్ అనిపిస్తుంది, నాకు చాలా సంతోషం వేసింది. ఇలా మనము ప్రజలకు, ఇలా మనము అనేక మందికి అనేక విషయాలను తెలియపరచాలి. అలా అనేక విషయాలను తెలియపరిచే సమయంలో వీళ్ళ పరిచర్యను కూడా తీసుకురావాలి అనే ఆలోచన కలిగినప్పుడు నాకు సంతోషం. ఎందుకు సంతోషం అంటే, ఈరోజు మనము సోషల్ మీడియా ద్వారా వాళ్ళు చేసినటువంటి తప్పులని ఎక్కువ శాతం ఎత్తి చూపిస్తాం, అంతే కదండి. మంచిని ఎత్తి చూపించరు. మీరు ఎవరినైనా తీసుకోండి అంటే ఉదాహరణకు మనకు ఎవరు కనిపిస్తారంటే లలిత కుమార్ కావచ్చు, కరుణాకర సుగుణ కావచ్చు, రాధ మనోహర్ దాస్ గారు కావచ్చు. వీళ్ళ ముగ్గురితో కలిపి పాస్టర్గా పిలువబడుతున్నటువంటి జాన్ పాల్ గారు కావచ్చు. వీళ్ళు ఏం చేస్తారంటే మంచిని తీసుకువెళ్ళండి, మంచిని తీసుకువెళ్ళండి అంటే వీళ్ళు ఎక్కువ శాతము వాళ్ళలో ఉన్నటువంటి చెడును ప్రపంచానికి తెలియపరచాలి అని తాపత్రం వాళ్ళది. ఏ విధంగా ఎలాగైనా చేసి చెడును తీసుకురావాలి, ఆ యొక్క సేవకుని మీద కావచ్చు, ఆ సంఘం మీద కావచ్చు, బురద బురద జల్లాలి అనే ఆలోచన కలిగి ఉంటారు. అయితే నేను చెడును ఎక్కువగా తీసుకురావడానికి కన్నా మంచినే ఎక్కువగా తీసుకువస్తా. చెడును ఒక రెండు నిమిషాలు, చెడునంటే లోక సంబంధమైనటువంటిది కాదు, కానీ అందులో తప్పుగా ఉన్నటువంటిది, తప్పుగా మాట్లాడినటువంటిది, వాక్యానుసారంగా లేనటువంటిది, దీన్ని ఒక నిమిషంలో నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అందులో ఉన్నటువంటి సత్యాన్ని, వాస్తవాన్ని ఎక్కువగా చాలా మందికి రీచ్ అయ్యే విధంగా మాట్లాడడానికి ఇష్టపడతాను నేను ఇష్టపడతా. అందులో ఎవరు అంటే ఈరోజు మనకు సహోదరుడు బ్రదరు ఎవరు మనకు అంటే విజయ్ ప్రసాద్ రెడ్డి గారు. ఆయన మంచి చేసినటువంటి విషయాలను ఎప్పుడు కూడా ఏ ఒక్కరు కూడా తెర మీదకు తీసుకురారు. ఎందుకు తీసుకురారు అంటే మంచిని వాళ్ళు ఏ విధంగా తీసుకురారు, కానీ చెడునైతే లేదా అందులో ఉన్నటువంటి తప్పుగా ఏదైనా ఉన్నట్లయితే ఆ దృశ్యాన్ని ఎత్తి చూపించడానికి చాలా మంది ప్రయత్నిస్తారు, చాలా మంది ప్రయత్నిస్తారు. అయితే నేనేం చెప్పదలిచాను అంటే, ఆ రోజు జరిగినటువంటి కార్యక్రమము ద్వారా ఆయన ఒక గెస్ట్గా వచ్చినప్పుడు, ఈయన గెస్టుగా పిలిచినప్పుడు వాళ్ళిద్దరి మధ్య సంభాషణ ఏదైతే ఉందో అది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మనము మన సంఘాలలో వాక్యాలను ఏ విధంగా అయితే బోధిస్తున్నామో అదేవిధంగా దానికి సంబంధించినటువంటి, అంటే ఈ రోజుల్లో ఎక్కువగా ఏం జరుగుతుందంటే ఈ మతోన్మాదులు ఎక్కువైపోతున్నారు. మానత్వంలో అంటే మనిషిలో మానత్వము అనేది తగ్గిపోతుంది. ఈరోజు మనిషిని మనిషిగా ప్రేమించలేకపోతున్నారు. ప్రతి ఒక్కరూ అపార్థాలు చేసుకుంటున్నారు, అపార్థాలు చేసుకొని మాట్లాడుతున్నారు, దాడి చేస్తున్నారు, ఇంకా ఏదేదో చేస్తూ ఉంటారు. కానీ అలా చేసేవారికి మనం ఎంత మంచిగా చెప్పినప్పటికి కూడా కొంతమంది మారరు. అయితే ఎవరైతే మారుతారో, ఇది వాస్తవము సత్యము అని గ్రహిస్తారో, అది దానిది చాలా ప్రభావితము చేసే కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో అది తెలియపరచడము చాలా ప్రాముఖ్యమైనది. అలా చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆ విషయాలలో మనము ఆ పరిగణించినట్లయితే ఈయన చేసినటువంటిది ఏదైతే ఉందో ఆ డిబేట్ లో అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలే తెలియపరిచారు వాళ్ళు. దాని నుంచి నాకు తెలిసి ఏ ఒక్కరికి కూడా నష్టము అనిపించే విధంగా వాళ్ళు మాట్లాడలేదు. ఎక్కడ మీరు ఆ యొక్క సందేశాన్ని విన్నప్పుడు ఎవరికి ఆ దాని నుంచి ఉపయోగము లేదు అనే విధంగా ఏ ఒక్కరు కూడా మాట్లాడలేదు. మరి ఏమి అక్కడ జరిగినటువంటి సంభాషణ అంటే, వాళ్ళు క్రీస్తును లోకానికి ఆయన ప్రేమను తెలియపరచాలి, వెల్లడి చేయాలి అనుకున్నారు. కాబట్టి యేసుక్రీస్తు నేను మిమ్మలను ఎంతో ప్రేమించాను అని ఆయన చెప్పినటువంటి ఆ సంభాషణ, ఆయన మాట ఏదైతే ఉందో అది ఈ రోజు ప్రతి ఒక్కరికి కావలసినటువంటిది. ఎందుకంటే మతాల పేరు మీద, కులాల పేరు మీద రగిలిపోతున్నటువంటి వారు, ఆవేశపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే మనము మొదటిగా మనుషులను గుర్తించాలి, మనలో ఉన్నటువంటి మానత్వాన్ని ఇతరులకు తెలియపరచాలి. ఆ మానత్వము ఎలా తెలియపరచగలము అంటే మనము మన మాటను బట్టి, మన క్రియను బట్టి, మనము చేస్తున్నటువంటి మంచి పనిని బట్టి, మంచి పనిని బట్టి మానత్వాన్ని మనం ఏం చేయాలి? తెలియపరచాలి. మరి అలా మానత్వాన్ని తెలియపరచాలి అన్నప్పుడు ఈయన తీసుకువచ్చినది ఏదైతే ఉందో, వాళ్ళిద్దరి సంభాషణ ఏదైతే ఉందో అది చాలా మంచిదే అని మనము తెలుసుకున్నాము. చాలా మంది ఆ మాటలు విన్నారు, చాలా మంది సంతోషించారు. కానీ కొంతమంది ఏడ్చారు. <laughs> అర్థమైందా? కొంతమంది ఏం చేశారంటే ఏడ్చారు. ఏమని ఏడ్చారంటే, ఆయన తీసుకురావడం మన అవసరమా?
క్రైస్తవుల్లో, సంఘాల్లో? మరి అది ప్రాముఖ్యమైనదా, అది అవసరమా అనే విధంగా కొంతమంది కౌంటర్స్ ఇచ్చారు. కానీ వాళ్ళకు తెలియనటువంటి విషయం ఏంటంటే, ఆయన ఆయన సెమినార్లో అందరికీ కొన్ని విషయాలు తెలియపరచడానికి లోకంలో మనం ఉన్నాము, ఏ విధంగా మనము ప్రార్థన చేస్తున్నాము, ఏ విధంగా మనము వాళ్లకు ప్రాధాన్యత ఇస్తున్నాము, ఏ విధంగా మన ప్రేమను క్రియ రూపంలో తెలియపరుస్తాము అని ఆయన చేసినటువంటి మంచి కార్యాన్ని బట్టి ఈరోజు చాలా మంది ఏడ్చారు. కానీ ఏడ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేనేం తెలియపరచాలి అనుకుంటున్నానంటే, ఎలాగో మీరు మంచి చేయరు, మంచి చేసే వారిని చూసి ఎందుకు ఏడుస్తున్నారు? అర్థమైందా ఈ పాయింట్? మీరు ఏ విధంగా మంచి చేసినట్లుగా రికార్డులో లేవు, ఏ ఒక్కరు కూడా చెప్పలేరు, ఏ ఒక్కరు కూడా మీ గురించి ఈయన మంచి చేస్తున్నాడు క్రైస్తవులకు, సేవ సేవకులకు, సంఘాలకు, ప్రజలకు అని చెప్పలేరు. కానీ ఆ ఏడుస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ కొద్దిగా ఉన్నటువంటి వీడియో క్లిప్ ను కట్ చేసి అనేక మందితో ఇలా అన్నారు, అలా అన్నారు, అలా మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ అది సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకు కాదు అంటే, ఇప్పుడు నేను ఎలాగో ఆ పని చేయలేను, నా వల్ల కాదు. ఎందుకంటే అంత డబ్బు కానీ, అంత సేవ పరిచర్య కానీ, లేదా అంతగా ఆయన కష్టపడుతున్నటువంటి ప్రయాసము, కష్టం ఏదైతే ఉందో అది నేను పడలేనేమో. కాబట్టి ఆయన్ని విమర్శించే హక్కు నాకు ఎక్కడుంది? ఆయనను తిట్టే హక్కు మనకి ఎక్కడుంది? అంటే ఏం చెప్పదలిచాము అంటే, ఇప్పుడు ఆయన చేసినటువంటి ఆ కార్యక్రమం ఏదైతే ఉందో దాని నుంచి ఏమైనా నీకు నష్టం కలిగిందా? ఎవరికి అంటే ఆ వీడియోను పెట్టి మాట్లాడుతున్నటువంటి వారికి, కౌంటర్ ఇస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీకేమైనా నష్టం జరిగిందా? ఎందుకని మీరు మీరు ఆ నేను మంచి చేయను, మంచి చేసే వాళ్ళని ప్రోత్సహించను, ప్రోత్సహించకుండా వాళ్ళని ఏం చేస్తాము అంటే తక్కువ చేసే ప్రయత్నం చేస్తాము. ఈరోజు చెప్పాను కదా నేను, మంచి కన్నా చెడునే ఎక్కువగా తీసుకువెళ్తున్నారు సమాజంలో. అది ఆ క్రైస్తవులుగా ఉన్నటువంటి అందరు కాదు కానీ కొంతమంది, సేవకులుగా ఉన్నటువంటి వాళ్ళు అంతమంది కాదు కానీ కొంతమంది వీళ్ళు ఏం చేస్తున్నారంటే చెడును తీసుకువెళ్ళాలి. ఏ విధంగా తీసుకువెళ్ళగలము అంటే, ఇదిగో ఇలా సెమినార్స్ పెట్టినప్పుడు, ఎవరినైనా వాక్యానికి వాక్యాన్ని చెప్పడానికి పిలిచినప్పుడు అక్కడ ఉన్నటువంటి కొన్ని సందేశాలు, కొన్ని బిట్లను కట్ చేసి మాట్లాడినప్పుడు వీరికి ఏమనిపిస్తుంది అంటే, ఆ దొరికాడురా. ఎక్కడ దొరికాడు? వాక్యంలో దొరికాడా? సంఘంలో దొరికాడా? బయట దొరికాడా? ఎక్కడ దొరికాడు అంటే తప్పులో దొరికాడు. ఈరోజు తప్పులో దొరికాడని మరి మాట్లాడుతున్నారు, మనం మాట్లాడుతున్నాం. కానీ ఈ యొక్క సెమినార్ను చూసి ఏడ్చేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం తెలియపరుస్తాను అంటే, నేను దయచేసి మీరు ఏడవకండి. ఎవరిని చూసి ఏడవకండి? సెమినార్ను, వాళ్ళు చేస్తున్నటువంటి పరిచర్యను, వాళ్ళు చెప్తున్నటువంటి వాక్యాలను చూసి ఏడవకండి. క్లియర్ ఇది అర్థమైందండి మీకు? ఏడవకండి. ఎందుకని అందులో తప్పు ఏముంది అంటే ఏం చెప్పలేదు, కానీ ఏవో రెండు విషయాలు, ఏవో ఒక మూడు విషయాలు అంతే. ఏ విషయాలు అవి? అవి కూడా మాట్లాడిన దాంట్లో కొంతమంది అబద్ధ ప్రవక్తలు అబద్ధ వాక్యాన్ని బోధించేవారు ఏ విధంగా అయితే వక్రీకరిస్తారో అదే విధంగా వక్రీకరించారు. అంతేగాని దాని గురించి ఏం మాట్లాడలేదండి. ఎవరు కూడా మాట్లాడలేరు, మాట్లాడరు కూడా అనిపిస్తుంది నాకు. అంటే ఈ అన్ని విషయాలను మనము గమనించినప్పుడు పోయిన సెమినార్లో రెండు వేల ఇరవై ఐదులో ప్రవీణ్ పగడాల గారిని అన్నగారు పిలుచుకొచ్చారు. ఆ రోజు చూడండి, ఆ యొక్క క్వశ్చన్ అండ్ ఆన్సర్లు కానీ, ఆయన చెప్తున్నటువంటి వివరణ కానీ, ప్రతి ఒక్కటి ఏమైపోయిందంటే ఓర్చుకోలేకపోయారు అనేక మంది. సత్యాలు మాట్లాడినప్పుడు, నిజాలు మాట్లాడినప్పుడు. ఆ రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా అయితే ఆ సెమినార్లో విజయవంతంగా అనేక ప్రశ్నలు, ప్రశ్నలకు జవాబులు, జవాబులు, అనేక మంది ఆధ్యాత్మికంగా బలపడ్డారు, అనేక విషయాలు తెలుసుకున్నారు. అదే యొక్క వేణు ఈయన కొనసాగించాలి అని ఆశపడి ఈ రెండు వేల ఇరవై ఆరులో షఫీ గారిని పిలుచుకువచ్చి మంచిగా బోధించి అందరిలో సమానత్వాన్ని తీసుకురావాలి అనే ఆలోచన కలిగినటువంటి వ్యక్తి, మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని మనము దూషించడం కానీ, ద్వేషించడం కానీ, అగౌరవపరచడం కానీ, ఆ సెమినార్ గురించి మాట్లాడడం కానీ చెడుగా, అది మనకు తగదు, మనకు తగదు. ఎందుకంటే మనం ఆత్మీయులం కదా, దేవుని వాక్యాన్ని బోధిస్తున్నటువంటి వారము కదా, దేవుని వాక్యాన్ని దేవుని పరిచయం చేస్తున్నటువంటి వారము కదా. మరి ఆయన చేస్తున్నటువంటి మంచిని చెప్పడానికి ఎందుకు సిగ్గు? ఆయన చేసినటువంటి మంచి పనులను మనము పంచుకోవడానికి ఎందుకు నామోషిగా ఫీల్ అవ్వాలి? అలా ఫీల్ అవ్వకూడదు కదా, అలా మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు కదా. ఎందుకని నా వల్ల కావడం లేదు కాబట్టి ఆయన చేస్తున్నాడు. ఇప్పుడు నా వంతు సహాయం నేను చెయ్యాలనుకుంటే చేయొచ్చు, అంతేగాని నేను సహాయం చేయకుండా ఆయన గురించి తప్పుగా మాట్లాడితే ఏమైనా సమన్వయం అంటారండి మీరు? ఒకసారి ఆలోచన చేయండి. దాని నుంచి ఏమైనా మేలు, దాని నుంచి ఏమైనా ఉపయోగం అంటారా? ఉపయోగం లేదు కదా. అయితే ఇక్కడ నేను ఏం తెలియపరుస్తున్నాను అంటే, ఇప్పుడు ఆయన చెప్పినటువంటి మానత్వము ఇప్పుడు అందరిలో ఈ చివరి రోజుల్లో, చివరి గడియల్లో ఈ యొక్క రాష్ట్రాలను, ప్రాంతాలను మీరు చూడండి, ప్రతి ఒక్కరిలో మానత్వం అనేది చనిపోయిందండి, చనిపోయింది. ఎలా మానత్వము చనిపోయింది అంటే, మంచి చేసే వ్యక్తులు కూడా దుర్మార్గులుగా తయారైపోతున్నారు. ఒకప్పుడు ఒక ఐదు సంవత్సరాల కింద ఎలా ఉండేది, ఇప్పుడు ఎంతగా మారిపోయారు మనుషులు చూశారండి. మానవత్వం ఎక్కడుంది మనుషుల్లో? పశువుల్లాగా తయారైపోతున్నారు. అది ఏ మానవుడినైనా మీరు తీసుకోండి, అంటే మానవత్వము మనుషుల్లో ఉందంటే మనిషి పశువుగా తయారైపోతున్నాడు. ప్రేమించే విషయంలో వెనక పడిపోయాడు, క్షమించే విషయంలో వెనక పడిపోయాడు, ఆదరించే విషయంలో వెనకబడిపోయాడు, అర్థం చేసుకునే విషయంలో వెనకబడిపోయాడు, అనేకులను వాళ్ళకున్నటువంటి అవసరాలను తీర్చే విషయంలో వెనకబడిపోయాడు. అంటే మానవుడు మంచిని వదిలేశాడు, మానవుడు మంచి చేయడం మానేశాడు, మానవుడు మంచి చేయడానికి ప్రయత్నము చేయడం లేదు. అందుకే ఈరోజు మనుషులలో మానవత్వం చనిపోయింది. కాబట్టి బ్రదర్ షఫీ ద్వారా విజయ్ ప్రసాద్ రెడ్డి అన్నగారు ఏం తెలియపరచాలి అనుకున్నారు అంటే, అరే మన కులాలు వేరైనా, మతాలు వేరైనా, గ్రంథాలు వేరైనా, మన మనుషులు వేరైనా, రంగు వేరైనా, భాష వేరైనా, మనం ఉంటున్నటువంటి నివాసము వేరైనా, మనమందరం కూడా ఒకటే. మనమందరం కూడా ఏమై ఉన్నాము? మనమందరం కూడా ఒకటే, మనము భారతీయులము అని తెలియపరిచినప్పుడు కొంతమంది మతోన్మాదులు అంటారు, లేదు లేదు మేము హిందువులము, హిందూ దేశము అని. ఎక్కడ కనిపిస్తుంది మనకు? కనిపించదు కదా. మరి కనిపిస్తున్నది ఏంటి అంటే భారతీయులము. అంటే భారతీయులలో ఏముండాలి అంటే మానత్వం ఉండాలి. ఆ మానత్వం లేకుండా వీళ్ళు ఎలా ఉన్నారంటే, ఏ విధంగా అయితే పశువుల గడ్డిని మేస్తున్నాయో అనేక మంది గడ్డి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఈ రోజు సోషల్ మీడియాలను మీరు గమనించండి. ఆ సోషల్ మీడియాలను మీరు పరిశీలన చేసినప్పుడు అందులో ఉన్నటువంటి వాక్యాలు, విషయాలు, అందులో ఉన్నటువంటి వీడియోలను మీరు గమనించినప్పుడు మనుషుల్లో మానవత్వం ఉందా అంటే లేదు. ఎందుకు మానవత్వం లేదంటే మనుషుల్లో ప్రేమించే తత్వము అనేది కనిపించడం లేదు. మనిషి మనిషిగా ప్రేమించే మనుషులు కను కరువైపోయారు, కనుమరుగైపోయారు అని చెప్పగలం.
కాబట్టి ఈ కరువైపోయినటువంటి మనుషులలో మళ్ళీ తీసుకురావాలి, ప్రేమను చూపించే వ్యక్తిని తీసుకురావాలి. మరి ప్రేమించే వ్యక్తి ఎక్కడ కనిపిస్తున్నాడు? ఈరోజు కోపతాపాలతో రగిలిపోయేవారు, గొడవలతో రగిలిపోయేవారు, ఈరోజు మతము పేరుతో రగిలిపోయేవారు అనేక మందిని మనం చూస్తున్నాం కదా. మరి అనేక మందిని చూసినప్పటికీ కూడా ఒక చల్లటి వాతావరణాన్ని ప్రజల్లో చూపించాలి అనుకొని ఆశపడినటువంటి ప్రజ ఆశపడినటువంటి బ్రదర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారి యొక్క ఆ బ్రదర్ సఫీ గారి యొక్క సందేశాలను పట్టుకొని మనము ఇది కరెక్టనా అని మాట్లాడుతున్నటువంటి జాన్ పాల్ గారు ఎవరైతే ఉన్నారో, మరి అలాంటి వాళ్ళను చూసినప్పుడు మానవత్వం ఎక్కడ కనిపిస్తుంది మనకు? అలాంటి వ్యక్తులను గమనించినప్పుడు, పరిశీలన చేస్తున్నప్పుడు ఎక్కడుంది మానవత్వము? కనిపించడం లేదు కదా. ఆ కనిపించలేనటువంటి విషయంలో ఏమి కనుమరుగు అయిపోయింది అంటే వాళ్ళు తెలియపరిచారు. ఆయన ఈయన కూడా అడిగాడు కదండి, ఈయన కూడా అడిగాడు, ఆయన చెప్పాడు, ఆయన చెప్పాడు, ఈయన అడిగాడు. అనేక విషయాలు ఎలా బయటకు వచ్చాయి అన్ని విషయాలు. ఇదంతా కూడా ఎందుకు ఆయన తాపత్రయము అంటే, రే మనం మన మనమంతా కూడా ఒకటే, మనమందరం కూడా భారతీయులమే, మనమందరం కూడా ఒకే సంతానము కలిగిలో, ఒకే సంతానంలో ఉన్నటువంటి, ఒకే మానవత్వంలో ఉన్నటువంటి మనుషులమే. కాబట్టి మనకు విభేదాలు వద్దు. ఏంటి మనకు విభేదాలు వద్దు, గొడవలు వద్దు, మనమందరము అందరినీ ప్రేమించే వారిగా ఉందాము అని ఒక నాలుగు మాటలు ఒక రెండు గంటల సేపు ఆయన మాట్లాడితే దానినే కొట్టివేసేంత స్థితికి దిగజారిపోయారు ఈరోజు కొంతమంది కొంతమంది. అయితే అలా దిగజారి పోకూడదు అని నేను కోరుకుంటాను. అలా దిగజారిపోయే వ్యక్తులుగా మీరు ఉండకూడదని నేను భావిస్తున్నాను. అందుకే ఆయన నేను నేను చెప్తే ఇంకా చాలా ఆ విషయాలు ఆ వాళ్ళలాగా చెప్పలేను, మాట్లాడలేనేమో. కానీ వాళ్ళ వీడియో ఏదైతే ఉంటుందో ఆ ఆ యొక్క సందర్భము అంటే వాళ్ళిద్దరూ మాట్లాడినటువంటి ఆ డెబిట్ వీడియో ఏదైతే ఉందో దాన్ని వెళ్ళి మీరు చూడండి, ఒక్కసారి చూడండి. నాలాగా ఏ ఒక్కరు కూడా చూడమని చెప్పరు. నాకు నేనే గొప్ప అనుకునే వాళ్ళు ఉన్నారు, కానీ నేను అలా కాదు. నా యేసయ్య పాదాల చెంత నేను తగ్గించుకుంటాను. సేవకులను ఖచ్చితంగా గౌరవిస్తాను. ఖచ్చితంగా సేవకుల మాటను నేను ఇప్పటికీ వింటాను. ఎవరైనా కూడా, ఏ సేవకుడైనా కూడా, ఒకవేళ వాళ్ళు ఏమైనా వాక్యాన్ని తప్పు చేస్తే, తప్పుగా వక్రీకరిస్తే, నిన్న మాట్లాడాం కదా మనం వీడియో, మార్కెట్లోకి కొత్త ప్రవక్త వచ్చాడని ఆయన అమావాస్య గురించి పున్నమి గురించి మాట్లాడితే దానికి బైబిల్లో లేదు కదా, ఎందుకు ప్రజలను భయపట్టిస్తున్నావు, ఆ రోజు జరుగుతుందని దాని గురించి మాట్లాడిన అంతవరకే. ఆయన మీద ద్వేషం మనకు లేదు, ఆయన అంటే మనకు పడదు అనడానికి లేదు. ఎందుకంటే నా యేసు చెప్పాడు, మీరు అందరినీ ప్రేమించాలి అనడం కన్నా మీ శత్రువులను ప్రేమించు అన్నాడు చూడు. ఇలాంటి దేవుడు మనకి ఎక్కడ కనబడడండి. శత్రువులను ప్రేమించేవాడు కేవలము క్రైస్తవుల్లోనే ఉంటాడు అనే ఒక సందేశం ఇచ్చాను నేను. అది ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్లో బ్యాక్ అనుకుంటా, వెనక రోజుల్లో మీరు చూస్తే కనిపిస్తుంది కనిపిస్తుంది అది కూడా. అంటే ఇక్కడ ముగింపులో వెళ్ళి మళ్ళా సాయంత్రము ఏడు గంటలకు వస్తాం. దేని గురించి అంటే మళ్ళా విజయప్రసాద్ రెడ్డి గారిని వీడియో పెట్టి కౌంటర్గా మాట్లాడినటువంటి సహోదరుడుగా, పాస్టర్గా చలమణి అవుతున్నటువంటి ఆయన పేరేంటి, జాన్ పాల్ అన్నగారు వాళ్ళ కొరకు ప్రత్యేకంగా ఒక లైవ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీని గురించి నేను చెప్పడం కన్నా ఐఫర్ గార్డ్ మినిస్టర్లో కావచ్చు, యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, లేదా విజయ్ ప్రసాద్ రెడ్డి అన్న ఆయన యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, ఫుల్ వీడియో ఉంటుంది, మీరు అక్కడికి వెళ్ళి చూడండి. అనేక విషయాలు వాళ్ళు మాట్లాడారు, తెలియపరిచారు. నేను చిన్నవాడిని, అంత మాట్లాడలేను కాబట్టి ఆ నేనేం చేయాలనుకున్నానంటే ఆయనకు సంబంధించినటువంటి కౌంటర్గా మాట్లాడినటువంటి వీడియో ఏదైతే ఉందో దాన్ని నేను ఈరోజు సాయంత్రము ఒక ఏడున్నర లేదా ఎనిమిది గంటలకు లైవ్ ఫిక్స్ చేద్దాం. ఎనిమిది గంటలకు ఎనిమిది గంటలకు లైవ్ పెడదామని అనుకున్నాము. ఖచ్చితంగా మీకు ఏమైనా సందేహాలు ఉంటే మాట్లాడాలి అనుకుంటే రండి. ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు నేను లింక్ ఇస్తా. నేను ఏ విధంగా అయితే మాట్లాడతానో అదే విధంగా నాతో మీరు నా యొక్క ఛానల్లో వచ్చి మీరు మాట్లాడచ్చు. ఆ విధంగా లింకు ఏర్పాటు చేశాను. ఈరోజు ఖచ్చితంగా లైవ్లో దానికి సంబంధించి విజయ విజయ్ ప్రసాద్ రెడ్డి అన్న గారు, దానికి సంబంధించి జాన్ పౌల్ గారు కౌంటర్ చేసినటువంటి వీడియో, దానికి సంబంధించి దీని నుంచి ఏమైనా నష్టం ఆయనకి ఆయనకు ఆయనకి ఏ నష్టం జరిగింది దాన్ని మాట్లాడుకోవడానికే ఈరోజు ఎనిమిది గంటలకు లైవ్ ఉంటుంది. అందరికి తెలియపరచండి. మన ఛానల్ను మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. మంచి విషయాలు మేము తీసుకువస్తాం. ఎవరిని ద్వేషించం, దూషించం, తప్పుగా ఒక్కరిక్కరిస్తే మాట్లాడతాం. కానీ మన ఛానల్లో ఉన్నటువంటి దేవుడు నాకు ఇచ్చినటువంటి మంచి క్వాలిటీ లక్షణం ఏంటి అంటే, ఆయన చేసినటువంటి మంచిని కూడా మన ఛానల్లో ప్రమోట్ చేస్తాను.
అది దేవుడు నాకు ఇచ్చినటువంటిది. అంటే ఆయన మంచిగా మాట్లాడితే, ఎవరైనా మాట్లాడండి సేవకులుగా, మంచిగా మాట్లాడితే మన ఛానల్లో నేను పెట్టి అన్న మంచిగా మాట్లాడరు అని చెప్తా. ఒకవేళ తప్పుగా వక్రీకరిస్తే తప్పు, దీన్ని అనుసరించవద్దండి, ఒకసారి ఆలోచన చేయండి అంత అంతే, అంతవరకు, దానికి మించి ఏముండదు. కాబట్టి ఈరోజు సాయంత్రము ఎన్ని గంటలకి? ఎనిమిది గంటలకు కలుసుకుందాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.